రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా ఏప్రిల్ నెల 2024 సంవత్సరం 20వ తేదీ శనివారం రోజున వి.కోట మరియు పలు మార్కెట్లలో టమోటా ధరల వివరాల గురించి తెలుసుకుందాం. వి.కోట 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 130 రూపాయలు, గరిష్ట ధర 280 రూపాయలు. పలమనేరు 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 120 రూపాయలు, గరిష్ట ధర 280 రూపాయలు. మదనపల్లి 30 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 400 రూపాయలు, గరిష్ట ధర 600 రూపాయలు. వడ్డిపల్లి 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 150 రూపాయలు, గరిష్ట ధర 320 రూపాయలు. కోలార్ 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 150 రూపాయలు, గరిష్ట ధర 250 రూపాయలు. అనంతపురం 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 180 రూపాయలు, గరిష్ట ధర 280 రూపాయలు. వివిధ టమోటా మార్కెట్లలో టమోటా ఆక్షన్ సమయం గురించి తెలుసుకుందాం. వి.కోట, పలమనేరు, మదనపల్లి నందు ఉదయం 9 గంటల 15 నిమిషాలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. వడ్డిపల్లి, కోలార్, అనంతపురం నందు ఉదయం 7 గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
5 రూపాయలు, 10 రూపాయలు, 120, 20, 20, 120, 20, 20, 130, 30, 30, 130, 30, 30, 130, 30, 30, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 20, 20, 20, 30, 30, 40, 50 రూపాయలు, 50 రూపాయలు, 50, 50, 50, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, కేడబ్ల్యూ 100, 5 రూపాయలు, 20, 30, 30, 30, 140, 40, 40, 80, 80, 200, 200, 200, 5 రూపాయలు, రూపాయలు, 220, 20, 20, 220, 50, 50, 50, 60 రూపాయలు, 80, 80, 80, 90, 90, 90, 200, 200, 200, 5 రూపాయలు, 20, 2 30, 30, 30, 2 40, 40, 40, 250, 50, 50, 50, 50, 60, 200, 60, 60, 5 రూపాయలు, 20, 30, 30, 30, 40.